తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ ద్వారా భోజనాలు అందించడం జరిగింది. వరద బాధితులకు వరదల వల్ల ఎంతో నష్టపోయారు. చివరికి భోజనం కూడా దొరకని సమయంలో తెలుగుదేశం
ఖమ్మం జిల్లాలోని మున్నేరు వరద బాగా ఎక్కువ, ఖమ్మానికి వరద ఎక్కువ రావడం వల్ల ఈ ఖమ్మంలో ఉన్నటువంటి ఇండ్లు అన్నీ వరదకి కొట్టుకుపోయి బాగా కాలువడ్డు కానీ, ప్రకాష్ నగర్ కానీ, నాయుడుపేట కానీ, కర్ణగిరి కానీ, జలగనగర్ కానీ, ఆర్టీసీ కాలనీ ఇవన్నీ బాగా వరద ఎక్కువై జనానికి బాగా ఇబ్బందులు, అన్నం లేక అల్లో లక్షణాన్ని ఏడుస్తున్నారు.
క్యాంటీన్ అన్నా క్యాంటీన్ ద్వారా భోజనాలు అందించడం జరిగింది. గత 4వ తారీఖు నుంచి 200 మందికి పైగా భోజనాలు సరఫరా చేశారు.
వాళ్ళ ఇళ్ళకు నీళ్లు పోయి కనీసం అన్ని సామాన్లు గీమాలు అన్ని కట్టుబట్టలతో సహా అన్నీ నీటిలో మునిగిపోయినాయి. ఈరోజు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ తరఫున అన్న నందమూరి తారక రామారావు గారు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడం కోసం అన్న క్యాంటీన్ ఓపెన్ చేశారు. దీన్ని నేను తెలంగాణలో, నా పేరు శ్రీనివాస్ గౌడ్, ఖమ్మం రూరల్ మండల అధ్యక్షుడు. నేను ఎలాగైనా ఈ వరద బాధితుల కోసం, పాపం పేదవాడు అన్నం వండుకోవడానికి కూడా ఇంట్లో ఏమి లేవు, పేదవాడి కోసం పట్టెడు అన్నం పెట్టడం కోసం నా వంతుగా నేను అన్న క్యాంటీన్ ఓపెన్ చేసి ఈ ఖమ్మం రూరల్ మండలంలో నాయుడుపేట ఆంజనేయ స్వామి గుడి చౌరస్తాలో అన్న క్యాంటీన్ ఓపెన్ చేసి ఈ అన్న క్యాంటీన్కి అందరూ సహకరిస్తూ ఉన్నారు. ఇది ఇట్లానే ముందు ముందు కంటిన్యూ కావాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ తెలంగాణలో బాగా ఆర్థికంగా ఇండ్లు మునిగిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అసలు వండుకోవడానికి కదా పట్టుకోవడానికి కూడా ప్లేస్ లేకుండా అయిపోయింది. దీని ఎట్లయినా ఈ అన్న క్యాంటీన్ ద్వారా మేము అందరికీ అన్నం పెట్టాలని చెప్పి ఆలోచనతోనే, మంచి ఆలోచనతోనే ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినాము. అన్న క్యాంటీన్ రూరల్ మండలంలో అందరూ సహకరించగలరు. పేదవాడికి పట్టణం పెట్టడం కోసం అందరూ మీ వంతుగా సాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
కిందే పోద్ది, కిందే పోద్ది, కిందే పోద్ది.
ఇక్కడ ఇస్తారు.